Audio Jungle. Audio Jungle.
శాతం అన్నాడు. నేను డే స్కాలర్స్ ఎవరు వచ్చినా ఇరవై శాతం కన్సెషన్ ఇస్తానని మాట ఇస్తున్నాను. హాస్టల్ వాళ్ళు ఎవరు వచ్చినా పది శాతం కన్సెషన్ ఇస్తానని చెప్పేసి నేను ఖచ్చితంగా మాట ఇస్తున్నాను. ఇప్పుడు జాయిన్ అయిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా నాకు చెప్పినట్లయితే అది మల్యాల్లో కావచ్చు, జగిత్యాల్లో కావచ్చు, కరీంనగర్లో కావచ్చు. నేను మల్యాల్లో స్కూల్ పెట్టినాక నాకు కొడిమ్యాల వాళ్ళు చాలా మంది తారసపడుతున్నారు. మన సర్పంచ్ అన్న కూడా అప్పుడు ఉన్నప్పుడు చెప్పాడు, చాలా మటుకు చెప్తే నేను అన్ని పటాపట్టుగా ఏది నో అనకుండా చేశాను. అంటే కొంచెము నన్ను సంప్రదించింది మా వాళ్ళు అని ఇది కూరు నరుకు చూడండి అంటే తప్పకుండా మనం చేసిన కేసెస్ చాలా ఉన్నాయి. మరి రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా అది చేస్తాను. అంతేకాదు, ఖచ్చితంగా నేను గెలిచిన తర్వాత ఇది ఒక ప్లాట్ఫామ్ మాత్రమే, ఎమ్మెల్సీ తోటి మనం ఆగం. ఖచ్చితంగా ఈ కొడిమ్యాల ఖ్యాతిని తెలంగాణ వ్యాప్తంగా మనం ముందుకు తీసుకెళ్లే విధంగా రాజకీయంగా నేను ఒక కొత్త చరిత్ర సృష్టిస్తాను. ఖచ్చితంగా కొడిమ్యాలని నేను దత్తత తీసుకొని ఖచ్చితంగా దీని డెవలప్మెంట్కి పాటుపడతాను. కాబట్టి చిన్న చిన్న అంశాలు కాకుండా పెద్ద పెద్ద అంశాలు కొడిమ్యాలను ఖచ్చితంగా నేను రాబోయే రోజుల్లో డెవలప్ చేసే విధంగా మరి మనకు పెండింగ్లో ఉన్న రోడ్ వైడనింగ్లో కావచ్చు, లేకపోతే చిలకవాగు పునరుద్ధరణలో కావచ్చు, లేకపోతే కొడిమ్యాలలో ఇంకా మంచి విద్యా సంస్థలు, ఇప్పుడు కొండగట్టులో ఒక మనం జేఎన్టీయూ క్యాంపస్ వచ్చేసింది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నాలాంటి వాళ్ళు మనం తలుచుకుంటే ఇక్కడ ఒక ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు ఉన్నట్లయితే ఒక మంచి ఇన్స్టిట్యూట్ని, ఒక యూనివర్సిటీ స్థాయి దాన్ని మనం ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి ప్రణాళికలు నా దగ్గర ఉన్నాయి. కాబట్టి మనం చిన్న చిన్న అంశాలను కాకుండా పెద్ద పెద్ద అంశాలు, కొడిమ్యాలకు ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే హైవే రోడ్డు మీద లేదు, కొంచెం లోపల రావాలి. ఇలాంటప్పుడు మనం కొడిమ్యాలలో ఏదైనా ఒక మంచి యాజ్ అ యూనివర్సిటీ టైప్లో ఒక విద్యా సంస్థ, ఒక ఫ్యాక్టరీ ఏదైనా ఒకటి మనం ఎస్టాబ్లిష్ చేసామనుకోండి, దీనికి ఖచ్చితంగా ఆ గ్లో అనేది కొడిమ్యాలకు వస్తున్నది. కొడిమ్యాల వాసులు నిజానికి చాలా మంచి వాళ్ళు. అంటే ఇక్కడ మోసం చేయడము, కుట్రలు కుతంత్రాలు ఏమి కూడా లేవు. చిన్నప్పటి నుంచి కూడా నేను ఇక్కడ పెరిగిన వాడిని కదా చెప్తున్నాను. కొడిమ్యాల బిడ్డలు అందరూ కూడా నిజాయితీ గల వాళ్ళని చెప్తున్నాను. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో రాజకీయంగా నేను ఎదుగుతాను. కొడిమ్యాలకి ఖచ్చితంగా మీరు మీరు ఊహించనంతగా, ఎందుకంటే నాకు కొన్ని ప్రణాళికలు ఉన్నాయి. ఒక మామూలు మనిషి వల్ల యాభై నాలుగు విద్యా సంస్థలు ఒక ఐదు వేల మందికి ఉపాధిని కల్పిస్తూ కరీంనగర్లోనే కాకుండా తెలంగాణలోనే ఏ జిల్లాలో అడిగినా ఎస్ ఆల్ఫోర్స్ మాకు తెలుసు, నాణ్యమైన విద్యకు మారు పేరు అని చెప్పి అంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా నా రాజకీయ జీవితంలో కొడిమ్యాలను దత్తత తీసుకొని మీరు ఊహించినటువంటి కార్యక్రమాలు ఇక్కడ కొడిమ్యాలలో చేస్తానని వేదిక పైన ఉన్న అందరి పెద్దలకు నేను ఈ రకంగా మీకు చెప్తున్నాను. ఇవాళ వేదిక పైన మూడు పార్టీల వాళ్ళు కలిశారు అంటే అది ఒక అద్భుతం. అది పార్టీలకు అతీతంగా వచ్చారు. ఇవాళ ఇది పార్టీ ప్రెసిడెంట్లు అనేది కాదు, అక్కడ నా మిత్రులుగా వచ్చారు, నా శ్రేయోభిలాషులుగా వచ్చారు. మరి ఇవాళ రవీంద్ర రెడ్డి అని ఇక్కడ వచ్చి కూర్చున్నాడు, నేను ఉంటాను, ఎక్కడో కనపడకుండా నీకు ఉంటాను అన్నాడు. మరి వాళ్ళ ధైర్యంగా ఇక్కడికి వచ్చాడు అంటే బీజేపీ మండల ప్రెసిడెంట్ హోదాలో రాలేదు, రవీంద్ర రెడ్డి అన్న నా శ్రేయోభిలాషిగా వచ్చి ఉన్నాడు.
అలాగే మరి ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు, అఫ్కోర్స్ కాంగ్రెస్ వాళ్ళంటే కొంచెం ఊహించుంటారు నరేందర్ రెడ్డి అన్న మరి మా జర్నీలోనే కొనసాగుతున్నాడు అని ధైర్యంగా ఉంటారు. మరి బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఇక్కడ ధైర్యంగా వచ్చారంటే ఉద్దేశం ఏంటి అంటే పార్టీలు కాదు ఇక్కడ కావాల్సింది, నరేందర్ రెడ్డి మా ఊరు వాడు, ఒక శ్రేయోభిలాషి, ఒక మిత్రుడు అని వీళ్ళందరూ డై డయాస్ మీదకి రావడం జరిగింది. కాబట్టి ఇదే కొనసాగింపు మనం ఎలక్షన్ల వరకు చేసి ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా ఇక్కడున్న రెండు వేల పైచిలు కోట్లలో ఎన్ని పడతాయో అందులో ఖచ్చితంగా మనం ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మనం ఇక్కడ చేసుకొని రేపు రిజల్ట్స్ తర్వాత అప్పుడు చూపించాలి కొడిమ్యాల తడాకా అయ్యింది అనేది. రిజల్ట్ తర్వాత ఏ మండలంలో నరేందర్ రెడ్డికి అత్యధిక మెజారిటీ వచ్చింది, గెలుపు ఖాయం అంటే గుర్తుపెట్టుకోండి. నేను చెప్తున్నాను ఈరోజు ఇవాళ ఇంతగా ఎవరు కూడా తిరగలేదు. ఆదిలాబాద్ మారుమూల ప్రాంతానికి వెళ్ళాను, మెదక్ జహీరాబాద్ వెళ్ళాను, పటాన్చెరుకు వెళ్ళాను, తర్వాత నిజామాబాద్లో ఉన్న మారుమూల ప్రాంతాలు కూడా వెళ్ళాను. ఓన్లీ పాపులర్గా కాదు, మారుమూల ప్రాంతాల్లో కూడా వెళ్ళాను. ఎక్కడికి పోయినా నా పూర్వ విద్యార్థులు, నా మిత్రులు చెప్తున్నారు, ఎస్ సార్ నేను మీ స్టూడెంట్ని, ఎస్ సార్ నేను మీ పేరెంట్ని, మా వాడు ప్రయోజకుడు అయిండు, రుణం తీర్చుకునే సమయం నాకు ఆసన్నమైంది, నేను చేస్తున్నాను అని చెప్పి ఉన్నాడు. ఇవాళ ఒక పేరెంట్ ముందు ఒక పార్టీ వేరే ఎమ్మెల్సీకి క్యాంపెయినింగ్ చేశాడు. ఆ తర్వాత నాలుగు రోజులకి అమెరికాలో ఉన్న వాళ్ళ అబ్బాయి ఫోన్ చేసి, నాన్న నువ్వు తప్పు చేస్తున్నావు, నేను ప్రయోజకుడిని, ఇవాళ అమెరికాలో ఉన్న స్థిరపడ్డాను, నువ్వు ఆలోచించు, నువ్వు అటు కాదు చేయాల్సింది, నువ్వు నరేందర్ రెడ్డి సార్ చేయంటే ఆయన జర్నీ దూరం కొనసాగించిన వాడు మళ్ళీ కొడుకు చెప్పిండని చెప్పి నా రైట్ హ్యాండ్గా ఉండి ఇవాళ మరి చేస్తున్నాడు. అంటే చూడండి, ఒకవేళ తండ్రి అటు ఇటు అన్నా కొడుకులు చెప్తున్నారు, నాన్న you are doing wrong, ఇవాళ మనం ప్రయోజకులైనా సార్ టీచింగ్ ద్వారానే నేను ఇంతవనైనా నువ్వు అటు మారు అని చెప్తున్నాడు. లేదా ఒకవేళ కొడుకు అటు ఇటు నా తండ్రి చెప్తున్నాడు, నాన్న అట్లా కాదురా, మరి నాకు తెలుసు ఏ రకంగా నిన్ను నరేందర్ రెడ్డి సార్ చదివించాడు, మనం ఇటే చేయాలని చెప్తున్నారు. కాబట్టి మొత్తం కూడా ఒక పద్ధతి ప్రకారంగా మరి చాప కింది నీరులాగా వాయిస్ అలా వెళ్తున్నది.